చెప్పులోన రాయి చెవిలోన జోరీగ, కంటిలోని నలుసు కాలి ముల్లు, ఇంటిలోని పోరు నింతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి చెవిలోన జోరీగ, కంటిలోని నలుసు కాలి ముల్లు, ఇంటిలోని పోరు నింతింత కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యభావం ఏమనగా, చెప్పు లోపల ఇరుక్కున్న రాయి, చెవి చుట్టూ తిరుగుతూ జోరీగ చేసే రొద, కాలికి గుచ్చుకున్న ముళ్ళు, ఇలాంటివి చిన్నవే అయినా అవి పెట్టే బాధలు గొప్పవి. అలాగే ఇంట్లో శాంతి లేకుండా నిత్యం పోరు ఉంటే ఆ బాధ ఇంత అని చెప్పలేము. అది భరించలేని బాధ.